V nine news కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్.
అరవై మూడవ అంతర్జాతీయ రోలర్ స్కేటింగ్ ఛాంపియన్షిప్ ఈ నెల పదిహేను నుండి వుడా పార్కులో ప్రారంభం.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. స్వాగతం, సుస్వాగతం. వేదిక అలంకరించిన పెద్దలు సుధాకర్ రెడ్డి గారికి, ప్రెసిడెంట్ ఏపీఆర్ఎస్ఏ, అలాగే సెక్రటరీ థామస్ గారికి, అలాగే విశాఖపట్నం డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ రవిచంద్ర గారికి, అలాగే మీడియా మిత్రులకు స్వాగతం, సుస్వాగతం అండి. ఆ, ఈరోజు అరవై మూడవ జాతీయ రోలర్ స్కేటింగ్ ఛాంపియన్షిప్ ఆ, దీని మూలంగా ఈరోజు ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం జరిగింది. సో దీనికోసం మన అధ్యక్షులు సుధాకర్ రెడ్డి గారు, ప్రెసిడెంట్ సుధాకర్ రెడ్డి గారు, ఏపీఆర్ఎస్ఏ సుధాకర్ రెడ్డి గారు మాట్లాడారు.
నేను చెప్తాను. అందరికీ నమస్కారం. నా పేరు సుధాకర్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ రోలర్ స్కేటింగ్ అసోసియేషన్ అధ్యక్షుడు. మీ అందరికీ ఇవాళ వచ్చి ఈ ఈవెంట్ కవర్ చేస్తున్నందుకు మేము చాలా రుణపడి ఉన్నాం. Sixty third National Roller Skating Championship fifth fifteenth December twenty twenty five ఇవాళ నుంచి ప్రారంభం అవుతుంది. అయితే కొంతమంది కొన్ని కా- కారణాల వల్ల రాలేకపోవడం వల్ల, కొంచెం ఫ్లైట్లు డిస్ట్రప్షన్ అన్నీ ఉండడం వల్ల మేము కొంచెం టైం ఇచ్చాము. ఎవరు కూడా సఫర్ అవ్వకూడదు, ఏ స్కేటర్ కూడా ఇవి దేని వల్ల సఫర్ అవ్వకూడదు అని చెప్పి మేము ఇంకో పన్నెండు గంటలు లే- చేసి వాళ్ళంతా ప్రాక్టీస్కి పెట్టారు. అయితే ఈ ప్రాసెస్లో మనకు విశాఖపట్నం తేనందుకు చాలా ఈవెంట్స్ జరిగాయి. బట్ సక్సెస్ఫుల్లీ ఇక్కడ మనకి సెకండ్ జూన్ ట్వంటీ ట్వంటీ పైన అనౌన్స్ అయ్యి మాకు లెటర్ వచ్చిన హోస్టింగ్ రైట్స్ ఇవాళ మెటీరియలైజ్ అవుతున్నాయి. ఇది అవ్వనందుకు మెయిన్ రీజన్ ఏంటంటే విఎంఆర్డిఏ వాళ్ళకి మేము thanks చెప్తున్నాం. ప్రణవ్ గారు, విఎంఆర్డిఏ రీజన్ కమిషనర్ విశ్వనాథ్ గారు, వాళ్ళు ఎంతో ఇంట్రెస్ట్ తీసుకొని ఈ మొత్తం రింక్స్ అన్ని రినోవేట్ చేయనందుకు. ఇక్కడ వైజాగ్లో ఇవే రింక్స్లో ఏడు నేషనల్స్ చేశాం ఇప్పటి వరకు, సెవెన్ నేషనల్స్. అయినా వాటిని మంచిగా డెకరేట్ చేసి, రీలే చేసి, రెనోవేట్ చేసి, ఎంతో ఎంకరేజింగ్గా వచ్చి చూసి వాళ్ళు శాంక్షన్ చేసి మనకి చేశారు. వాళ్ళకి ప్రెసెంట్ కమిషనర్ కమిషనర్ విఎంఆర్డి గారికి మేము చాలా thanks చెప్తున్నాం. మా chairman of the sixty third National Roller Skating Championship, మా చైర్మన్ గారు గన్నబాబు గారు. ఆయన స్పోర్ట్స్ లవరు, మీకు తెలుసు. ఆయన national volleyball player, international player. కాబట్టి మాకు ఎప్పటి నుంచో ఏ స్పోర్ట్ అయినా సరే గన్నబాబు గారిని మేము ఆయన అధ్యక్షతన, ఆయన గైడెన్స్ కింద, ఆయన హెల్ప్తో, ఆయన బ్లెస్సింగ్స్తో నడుస్తూ ఉంటుంది. అలాగే వెలగపూడి గారు the most positive person in the earth. ఏదైనా సరే ఇవాళ అయిపోతుంటుంది పని వెలగ. వీళ్ళు కాక ఇంకా మనకి విఎంఆర్డిఏలో డిసిషన్ వచ్చి, అప్రూవల్ వచ్చి చేసిన తర్వాత ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి we are really thankful, specifically to Bhavani Prasad గారు, భవానీ శంకర్ గారు, ఎస్ఈ గారు, దుర్గా ప్రసాద్ గారు. వీళ్ళంతా ఏంటంటే డే అండ్ నైట్ ఇక్కడ ఉండి ఈ డిలే అయిపోతుంది, అవ్వలేదు కాబట్టి నేషనల్స్ పోస్ట్పోన్ అయిపోతాయి అనే ఒక అపోహ ఏదైతే క్రియేట్ అయిందో వాటన్నిటికీ విరుద్ధంగా ఇన్ టైం ఆ కాంట్రాక్టర్ గారు వర్మ గారు కూడా రాత్రి పగలు ఇక్కడ నిల్చొని చేశారు. వీళ్ళు ఇచ్చిన సర్టిఫికేట్స్ ఇవన్నీ చూసిన తర్వాత చాలా బ్రహ్మాండంగా అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ అయిందని మొత్తం అందరికీ తెలిసి ఇన్ టైం మనం స్టార్ట్ చేయగలుగుతున్నాం. అలాగే మన విఎంఆర్, మన జీవీఎంసీ జీవీఎంసీలో శివాజీ పార్క్కి వాళ్ళు కావాల్సిన మరమ్మతులు చేసి వాళ్ళు ఫుల్గా మనకు కోఆపరేట్ చేశారు. దానికి అక్కడ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కూడా మొత్తం వాళ్ళు బ్యూటిఫికేషన్ అన్నిటికీ మనకి చాలా సహాయపడ్డారు. We are all grateful, thankful, ever obliged to G V M C, V M R D A. ఇప్పుడు విఎంఆర్డిఏ కమిషనర్ గారు కొత్తగా వచ్చారు, ఆయన కూడా ఇన్వైట్ చేస్తాము. జీవీఎంసీ కమిషనర్ కేతన్ గారు గారు, వీళ్ళందరూ the most important district collector ఆయన వచ్చి మొత్తం పర్సనల్గా అన్ని దిక్కులు చూసి ఒక పాజిటివ్ రిపోర్ట్ ఇచ్చారు. ఇంకా మేము స్పోర్ట్స్ అథారిటీకు specifically June Callian district sports officer, ఆమె లేకపోతే అసలు మన ఈవెంట్ కూడా చాలా కష్టం అయ్యేది. వీళ్ళంతా స్పోర్ట్స్ లవర్స్గా ఏపీకి మన నేషనల్స్ రావాలా, వైజాగ్లో చెయ్యాలి, వైజాగ్లోనే చెయ్యాలి అనే పట్టుదలతో మాకందరికీ ఎంకరేజ్ చేసి మా వెనకాత నుండి మా ముందు కూడా ఉండి నడిపించిన వాళ్ళు వీళ్ళకందరికీ ఈ వేదికగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
Program.
Ten days, twenty eight states already మనకి registration. We are expecting about thirty one to thirty two union territories and states to come and participate. నాలుగు వేల మంది వస్తారండి స్కేటర్స్. అంటే వేరియస్ ఫేజెస్. ఇప్పుడు ఫస్ట్ మూడు రోజులు చిన్నపిల్లలకి బిలో ట్వెల్వ్, ఆ తర్వాత sub junior, junior, senior eighth నుంచి స్టార్ట్ అవుతుంది. కాబట్టి నాలుగు వేల మంది వస్తారండి. ఆ, ముప్పై రెండు స్టేట్స్ నుంచి వస్తారు, యూనియన్ టెరిటరీస్.
డిఫెండింగ్ ఛాంపియన్స్ అవే వేరియస్ ఈవెంట్స్లోనే
ఈవెంట్స్ ఉన్నాయి. స్పీడ్, ఆర్టిస్టిక్ మనమే. స్పీడ్ అనేది లాస్ట్ టైం Tamil Nadu
వాటిల్లోనే
Tamil Nadu,
speed Tamil Nadu,
speed Tamil Nadu, artistic
artistic
Visakhapatnam, Andhra Pradesh.
Visakhapatnam,
Andhra Pradesh, not Visakhapatnam, Andhra Pradesh.
Andhra Pradesh.
మిగిలినవి.
Enrolment fee అని చెప్పి ఎప్పటి నుంచో ఒక సిస్టమ్ ఆర్ఎస్ఎఫ్ఐలో నడుస్తుందండి. ఆ సిస్టమే కంటిన్యూ అవుతుంది. అంటే ఏదో పదేళ్ళ నుంచి ఎంట్రీ ఫీజు అంట, అదొకటే.
టైమింగ్స్ అండి.
రూల్స్ వస్తాయండి. ఇప్పుడు ప్రతిదీ టెక్నికల్ కదా. స్పీడ్ టెక్నికల్ కమిటీ ఒకటి ఉంటుంది, ఆర్టిస్టిక్ టెక్నికల్ కమిటీ ఉంటుంది, రోలర్ హాకీ టెక్నికల్ కమిటీ ఉంటుంది, ఆ తర్వాత అదర్ గేమ్స్ ఉంటుంది. వాళ్ళు వచ్చిన క్యాండిడేట్స్ మనకి చెప్పినట్టు వెళ్తుంది. వాళ్ళు షెడ్యూల్స్ ఇచ్చేస్తారు. ఉదయం ఆరు నుంచి స్టార్ట్ అవుతుంది.
అంటే నేషనల్ గేమ్స్ అంటున్నారు.
సార్ ఫస్ట్ నైన్టీన్ నైన్టీ ఎయిట్లో చేసాం థర్టీ సిక్స్త్ నేషనల్స్. తిరగేస్తే సిక్స్టీ త్రీ ఇప్పుడు చేస్తున్నాం.
జాతీయ అంతర్జాతీయ స్థాయిలో అవనే ప్లేయర్స్ వస్తున్నారండి.
ఆ?
జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఉన్నారు కదా, వాళ్ళు వస్తున్నారు నేషనల్
అంతర్జాతీయ వాళ్ళు ఇక్కడ రారండి. మనం ఇండియన్స్ అంతర్జాతీయలో
అయితే ఇండియాలోనే
ఇండియాలోనే.
పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఉంటారు.
ఇండియా.
ఇప్పుడు లాస్ట్ టైం వరల్డ్ ఛాంపియన్ అయ్యాడు కదా అబ్బాయి ఆనంద్, తమిళనాడు ఆయన వచ్చి పార్టిసిపేట్ చేస్తాడు. మన ఆర్టిస్టిక్ స్కేటర్సే ఉన్నారు.
ఆంధ్రప్రదేశ్ నుంచి నాలుగు వందల నలభై నాలుగు మంది పార్టిసిపేట్ చేస్తున్నారు ఈ నేషనల్స్లో, ఈ సిక్స్టీ థర్డ్ నేషనల్. అయిపోయిన ఈవెంట్స్ మొత్తం డీటెయిల్స్ మా మీరు అందరూ కూడా దాన్ని పబ్లిష్ చేయాలని కోరుకుంటున్నాం.